మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు కదా, ఈరోజు ఆయన మంచి చేస్తున్నానని చెప్పి మాట్లాడుతున్నాడు. 99% హామీలు నెరవేర్చాను, ప్రతి నియోజకవర్గంలో కూడా ఎక్కడ చూసినా సరే అభివృద్ధి అనేది మా ప్రభుత్వంతోనే ఏర్పడిందని చెప్పి మాట్లాడుతున్నారు. బీసీలకు కూడా న్యాయం చేస్తానని చెప్తున్నారు కదా, ఎలా ఉంది 5 ఏళ్ళ నుంచి చూస్తున్నారు కదా?
ఆయన జగన్మోహన్ రెడ్డి గారి బీసీలు చేసింది శూన్యం, ఏమీ లేదు. ఆయన నవరత్నాలు పెట్టుకొని ఆ నవరత్నాలు చేసింది లేదు. అంత రాక్షస పరిపాలన, గంజాయి అబ్బులుగా మార్చాడు తప్పితే ఏమి చేసింది ఏమీ లేదు. ఆయన శూన్యం జగన్మోహన్ రెడ్డి గారు చేసింది.
అంటే ఈరోజు నేనే గెలుస్తాను 175 అని సిద్ధం సభల్లో సవాల్ చేస్తున్నాడు కదా.
ఆయన సవాళ్ళు ఎదుర్కొంటాం, సవాళ్ళు చేయటం తప్పితే, తొడలు కొట్టుకొని జెండు బాబులు పూసుకోవడం తప్పితే ఆయన చేసేది ఏమీ లేదు.
అంటే ఈరోజు రాష్ట్రం అంతటా కూడా Chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ దోచుకోవడానికి వస్తున్నాడు, పెత్తందారులు అందరూ ఏకమయ్యారు ఈ రోజున అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
ఆయన తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఇండుగా చెస్ ఆడుకుంటా, పచ్చీలు ఆడుకుంటా, జోదాలు ఆడుకునేవాడు. వాళ్ళ గురించి పనిచేసేవాడు గురించి ఏం చెబుతాడు? నేను 170 సీట్లు వస్తాను చెబుతాడు. అది గంజాయి అబ్బుగా మార్చుకొని తాడేపల్లి ప్యాలెస్ చుట్టే గంజాయి అబ్బులు మార్చాడు. ఆయన ఇంకా రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాడు.
అదే అంటే ఈరోజు సచివాలయం కూడా తాకట్టు పెట్టారని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు మన ఆస్తులన్నీ తాకట్టు పెట్టుకొని, రేషన్ డాక్యుమెంట్ ఆయన దగ్గర పెట్టుకొని, ఇంకా సచివాలయం తాకట్టు పెట్టుకొని మన ఆస్తులు కూడా అమ్ముకొని బ్యాంకులో పెట్టుకొని కూడా అడిగే పరిస్థితి మన దగ్గర లేదు. ఇక అది
అంటే ఎలా ఉంది మీ ప్రాంతం, ఏమన్నా అభివృద్ధి చేశారా ఈ 4.5 ఏళ్ళు?
మాకు చేసింది ఏమీ లేదు, శూన్యం తప్పితే ఏమీ లేదు అని చెప్పినాం మేము. మాకు ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడు అడిగేవాళ్ళు గంజాయి ఉందని అడిగేవాళ్ళు. అట్లాంటి గంజాయి ఎల్లమ్మట రోడ్లు అమ్మడు అమ్మే పరిస్థితి తెచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఈసారి ఎవరు వస్తారు అనుకుంటున్నారు? మీ నియోజకవర్గం ఎలా ఉండబోతుంది అంటారు?
మాకు తెలుగుదేశం పార్టీ గ్యారంటీ గెలుస్తుంది, డంకా పలాసి తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని మేము ఆశిస్తున్నాం.
చేశాడు అంటున్నాడు. ఏం చేశాడు? అమ్మోడు ఏమన్నాడు? ఏ అన్నాడు? ఎవరికి ఇచ్చాడు? ఆడవాళ్ళకి ఇచ్చాడు. మగవాళ్ళకి ఏం చేశాడు? మందు ముందు తిత్తా అన్నాడు, మందు పెంచాడు.
20 మందిలో 10 మందికే ఇచ్చాడు. 10 మందికి
అదే అదే ఉన్నా చెప్తున్నా. ఇప్పుడు అదన్నాడు ఇదన్నాడు, మొత్తం నా ఆడవాళ్ళు చాలు, మగోళ్ళు పని లేదు అన్నాడు. మగోళ్ళు పని లేదు అంట ఆయనకి, ఆడవాళ్ళు చాలు అన్నాడు. దేనికి? మేము ఓట్లు అయితే మా ఓటు చెల్లదా?
అదే
అన్నీ పెంచాడు, అన్నీ పెంచాడు, మొత్తం పెంచుకొని వచ్చాడు. అదన్నాడు అమ్మాడు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు 5 రూపాయలు అన్నం పెట్టాడు, టిఫిన్ ఇచ్చాడు, మొత్తం దింగాడు.
మరి మళ్ళీ గెలుస్తాను నేనే అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఏడికి ఎవరు వేస్తారు ఓటు? నువ్వు వేస్తా, నేను వేస్తా.
అదే
నువ్వేమైనా వేయాలన్నా ఆడవాళ్ళతో పని జరుగుద్దా? ఇప్పుడు మగోళ్ళు అనే మగోడు ఆడ మగవాళ్ళు ఉంటేనే పిల్లలకి అనేది, ఆడది ఉంటే పని అయిద్దా? మగోడు కావాలి కదా తోడికి. ఏమన్నా నాది సంసారం. కానీ ఈ నా కొడుకు చెప్పే మాట మొత్తం ముందు తీస్తా అన్నాడు. ఎప్పుడు తీశాడు? అంతా పెంచాడు.
మంగళగిరి.
తాగుతున్నా ఇప్పుడు తాగాం, 50 ఇచ్చి తాగాం, క్వార్టర్కి 50 పెంచి ఇచ్చి తాగాం.